నమస్కారం. వారఫలాలు కార్యక్రమానికి స్వాగతం. మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైన ఫలితాలు కలుగుతాయి, ఏవైనా జాగ్రత్తలు తీసుకోవాలా లేదా, ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలియచేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బాలచంద్ర శర్మ గురుగారు. నమస్కారం గురుగారు.
నమస్కారం.
మొట్టమొదట మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు గురుగారు?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనకి ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉంది అంటే, మేషరాశి వారికి ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో సూర్యుడు మరియు గురుగ్రహ సంచారం, అలాగే చతుర్థంలో బుధుడు, అలాగే షష్టమంలో కుజ కేతువుల యొక్క కలయిక, అలాగే పన్నెండవ స్థానానికి వచ్చేసరికి శని, పదకొండవ స్థానానికి వచ్చేసరికి రాహు. ఏంటండి ఈ యొక్క గ్రహాల కలయిక అంటే, సాధారణంగా ఏంటంటే మనకు ప్రతి ఒక్క గోచార రీత్యా కుండలిలో లాభస్థానము, వ్యయస్థానము, అలాగే కుటుంబానికి సంబంధించి, మన ప్రేమకు సంబంధించి, కెరీర్కి సంబంధించి, ఇమేజ్కి సంబంధించి ఉంటాయి. కాబట్టి అక్కడ ఏ ఏ గ్రహ సంచారం ఉంటే దాన్ని బట్టి మనకు ఈ యొక్క గ్రహాలన్నిటి సంచారాన్ని బట్టి ఈ యొక్క వార ఫలం అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. అలా మేషరాశి వారికి పన్నెండవ స్థానంలో శనిగ్రహ సంచారం ఉండడం వలన శని ఉచ్చ స్థితిలో ఉన్నాడంటే మంచి స్థితిలో ఉన్నాడనమాట. దాని వలన ఏవైనా సరే ఐరన్ మెటల్కి సంబంధించి ఏవైనా పర్చేస్ చేయడం, కొనడం లాంటివి చేసే అవకాశం ఉంది. అలాగే ద్వితీయ లాభస్థానము అని అంటారు. ఈ ద్వితీయ లాభస్థానం నందు రాహుగ్రహ సంచారం అనేటువంటిది ఉంది. రాహు ఎప్పుడైతే ఈ యొక్క లాభస్థానంలో ఉంటాడో కాస్త పార్టీ కోసం కానీ, అంటే పార్టీల కోసం కానీ, ఏవైనా సరే ఫంక్షన్స్ కోసం కానీ, కాస్త మత్తుగా ఉండేటువంటివి కానీ పర్చేస్ చేయడము, ఈ విధంగా ఉండేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. అలాగే ద్వితీయ స్థానమునందు శుక్రగ్రహ సంచారం, శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. దీని వలన ఏమవుతుంది అని అంటే ద్వితీయ స్థానము మన యొక్క ఆర్థిక ఆస్తులకు సంబంధించినటువంటి, అంటే ఏవైనా సరే వారి యొక్క భార్యకు సంబంధించినటువంటి వారి తరపున కానీ, లేదా వీరికి సంబంధించి కానీ ఏవైనా సరే, అంటే మగవాళ్ళైతే భార్యకు సంబంధించి, ఆడవాళ్ళైతే భర్తకు సంబంధించినటువంటి ప్రదేశాల్లో వాళ్ళ ఊర్లలో ఆస్తులు ఇలాంటివి ఏవైనా సరే కొనేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. అలాగే తృతీయ స్థానం నందు సూర్యుడు మరియు గురుగ్రహ సంచారం ఉంది. అయితే గురువు మిథునంలో నీచంలో ఉన్నాడు, సూర్యుడు కూడా ఈ యొక్క మిథునంలో నీచంలో ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క అన్నదమ్ముల అక్క చెల్లెల నుండి, అంటే సిబ్లింగ్స్ అంటారు కదా, వారి నుండి ఉన్నటువంటి కమ్యూనికేషన్ ప్రాబ్లం, వీరు ఒకటి చెప్తే ఇంకొకటి అర్థం చేసుకొని ఇబ్బంది పడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అసలు ఎందుకు ఈ రిలేషన్షిప్లో ఉన్నాము అని బాధపడే వాళ్ళు ఉంటారు చాలామంది. ఎందుకు ఈ ప్రేమ అనేటువంటిది ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది అంటే ఇప్పుడనే కాదు, గతం నుంచి కూడా ఎన్నో ఏళ్ళ నుంచి ప్రేమించడం అనేటువంటిది ఉంటుంది. తల్లిదండ్రుల నుంచి కానీ, స్నేహితుల నుంచి కానీ, జీవితంలో భాగస్వామి చేసుకునేటువంటి వాళ్ళు కానీ, పెళ్ళైన తర్వాత కానీ ఎప్పుడైతే ఈ పాపగ్రహం కలిసి ఉంటుందో డిస్టర్బెన్సెస్ అనేవి విపరీతంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మేషరాశి వారికి సంబంధించి ఈ వారంలో ఈ ప్రకారంగా ఎక్కువ శాతం గోచార రీత్యా జరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేయాలి, ఏ దేవాలయాలను సందర్శిస్తే మంచిది?
ఖచ్చితంగా వీరి యొక్క రాశ్యాధిపతి కుజుడు కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం చాలా మంచిది. శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అన్నటువంటి మంత్రాన్ని చదివితే విశేషమైనటువంటి సత్ఫలితం పొందవచ్చు.
గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభ రాశి వారికి సంబంధించి మనకి స్వక్షేత్రంలో శుక్రగ్రహ సంచారం ఉంది. అంటే ఆయన యొక్క రాశ్యాధిపతి శుక్రుడు, ఆ శుక్రుడు అందులోనే సంచారం చేస్తూ ఉన్నాడు. శుక్రుడికి ముఖ్యమైనది ఏంటంటే ట్రాన్స్పరెన్సీ కావాలి. కాబట్టి మనం ఎంతవరకు మనం ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తూ ఉంటామో అప్పటి వరకు వీరికి అన్నీ కూడా సత్ఫలితాలు పొందుతారు, ఆరోగ్యపరంగా కూడా బాగుంటారు. ద్వితీయ స్థానమునందు సూర్యుడు మరియు గురుగ్రహ సంచారం ఉంది. అయితే సూర్యగ్రహానికి సంబంధించినటువంటి సంచారం గురువుతో కలిసి ద్వితీయంలో ఉంటే అది వక్రంలో ఉన్నాయి కాబట్టి ఆస్తులు, వాటికి సంబంధించిన వ్యవహారాలు కాస్త ఇబ్బందిగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఎక్కువ శాతం మనం ఏదైతే భూమి అమ్మాలనుకుంటున్నామో కాస్త రేట్ తక్కువకైనా సరే అమ్మాల్సిన పరిస్థితి రావచ్చు. తృతీయంలో బుధగ్రహ సంచారం ఉంది కాబట్టి బుధుడు కమ్యూనికేట్ చేసేటప్పుడు అంటే ఎక్కువ శాతం మూడవ స్థానంలోని కమ్యూనికేషన్ అండ్ సిబ్లింగ్స్కి సంబంధించింది అని చెప్తారనమాట. ప్రాపర్ కమ్యూనికేషన్ చేసినా అది మిస్కమ్యూనికేట్ అయ్యేటువంటి ఛాన్స్ అధికంగా కనిపిస్తూ ఉంది. అలాగే ద్వితీయ లాభస్థానం పదకొండవ స్థానంలో శనిగ్రహ సంచారం ఉంది. ఈ శని ఎప్పుడైతే పదకొండవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటాడో మంచి లాభం చేకూరుస్తాడు. భూమి, ఆస్తులు కొనడము, ఏమైనా ఫంక్షన్స్ చేయాలంటే చేయడము, ఏదైనా సరే బాధ్యతగా నిలబడి చేయాలి అనేటువంటివి చేయడం అన్నీ కూడా ఖచ్చితంగా శని ఉచ్చస్థితిలో అంటే మంచి పీక్స్లో ఉంటే చేస్తాడు. అలాగే రాహుకు మత్తు, విపరీతమైన మత్తు కారకత్వం కాబట్టి ఇలా మత్తుతో ఎక్కువగా ఉంటారు.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేయాలి, ఏం దానం ఇస్తే మంచి జరుగుతుంది?
దుర్గాదేవికి సంబంధించిన కవచం చదువుకుంటే చాలా మంచిది. శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం అని ప్రారంభమవుతుంది ఆ కవచం, అది చదువుకుంటే మంచిది. దానం విషయానికి వస్తే బొబ్బర్లు దానం ఇవ్వాలి. అది కూడా తెల్లటి పంచలో బ్రాహ్మణోత్తముడికి దానం ఇవ్వడం వల్ల భార్యాభర్తల మధ్యలో సఖ్యతతో ఉండి అన్యోన్య దాంపత్యం చేస్తారు.
గురుగారు, ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉందంటారు?
మిథున రాశి వారికి సంబంధించి ఈ యొక్క వారంలో సూర్యుడు మరియు గురుగ్రహ సంచారం వారి యొక్క స్వక్షేత్రంలో ఏర్పడుతూ ఉంది. ఎప్పుడైనా సరే స్వక్షేత్రంలో ఏ గ్రహం వక్రంలో ఉన్నా సరే అది వారి యొక్క శరీరానికి విపరీతంగా ఆపాదించబడుతుంది. అంటే ఆరోగ్యం బాగుండకపోవడము, లేదా ఆఫీస్లో వారి యొక్క వ్యక్తిత్వం గురించి తప్పుగా మాట్లాడడము, ఇలాంటివి జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే గురువు సూర్యుడు ఇద్దరు కూడా వక్రంలో ఉన్నారు కాబట్టి. ద్వితీయంలో బుధుడు, బుధుడు వ్యాపారానికి అధిపతి. అలాంటి బుధుడు వచ్చి ద్వితీయ స్థానంలో ఉన్నాడంటే ఆస్తులు, వ్యవహారాలు, వీటికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో వ్యాపారానికి సంబంధించి డిస్టర్బెన్సెస్తో ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వారి త్రూ ఈ ఇబ్బంది కలిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. తృతీయ స్థానమునందు కుజుడు మరియు కేతుగ్రహాల యొక్క కలయిక, అంటే ఒకరు బాగా కమ్యూనికేట్ చేస్తే ఇంకొకరు ప్రాపర్గా కమ్యూనికేట్ చేయరు. దీని వలన విపరీతంగా ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా సరే అర్థం కాకుంటే ఒకటికి నాలుగు సార్లు చెప్పాలి తప్ప అర్థమైపోతుంది అని మాట్లాడడం వల్ల ఇబ్బంది పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే ద్వి ద్వితీయ వ్యయస్థానం అంటారు లేదా వ్యయస్థానం అంటారు. అక్కడ శుక్రుడు ఉన్నాడు. శుక్రుడు ఉంటే ఏమవుతుందనంటే భార్య అంటే భర్త నుంచి భార్యకు కానీ భార్య నుంచి భర్తకు కానీ ఖర్చు ఎక్కువ అవుతుంది. వద్దన్న ఖర్చు పెట్టేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. లాభస్థానం నందు శనిగ్రహ సంచారం ఉంది. దాని వలన ఖచ్చితంగా మంచి ఏవైనా ప్రాపర్టీస్ కొనడం, కారు కొనడం ఇలాంటివి ఈ వారంలో కొనేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే నవమ స్థానమునందు రాహుగ్రహ సంచారం ఉంది. తొమ్మిదవ స్థానం నందు రాహుగ్రహ సంచారం చేస్తే హయ్యర్ ఎడ్యుకేషన్స్ కానీ, ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఖర్చు కానీ, పిల్లలకు సంబంధించి ఏవైనా సరే దూర ప్రాంతాలకు ఎడ్యుకేషన్ పరంగా ట్రావెల్ చేస్తుంటే వాటి పరమైనటువంటి ఖర్చు కానీ వీరి మీద ఎక్కువగా పడేటువంటి అవకాశం కనిపిస్తుంది.
ఈ రాశి వారు ఏ పరిహారం చేయాలి, ఏ పారాయణం చేస్తే మంచి జరుగుతుంది గురుగారు?
విష్ణు సహస్రనామ పారాయణం వీరికి అత్యంత శ్రేష్టం. ఎందుకంటే బుధగ్రహానికి అధిదేవత ప్రత్యధిదేవత ఇద్దరు కూడా విష్ణుమూర్తి కాబట్టి బుధగ్రహ పా బుధగ్రహానికి సంబంధించి విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే మంచిది ఒకటి. రెండవది ఏంటంటే నాలుగు బుధవారాల్లో ఏదో ఒక బుధవారం నాడు వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానీ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క ఆలయంలో కానీ భోగం ఇవ్వాలి. భోగము అనంటే భోగ్యంగా స్వామివారికి ఇచ్చేటువంటి నైవేద్యం, అది కూడా చింతపండు పులిహోర నైవేద్యం చేయిస్తే ఖచ్చితంగా మీకు ఏవైనా ఖర్చులు ఉన్నప్పటికీ ఖర్చు ఖర్చు అవుతున్నా వచ్చే రాబడి వస్తూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా మంచి శ్రేష్టమైనటువంటి చేయాల్సినటువంటి పని. మూడవది ఏమిటి అంటే పెసర్లు నానబెట్టి గోమాతకు తినిపించడం వల్ల కూడా చాలా మంచి సత్ఫలితాలు పొందుతారు. గోసేవ, గో ఆరాధన వీరికి అత్యంత శక్తినిచ్చేటువంటి కాలం ఇది.
గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి సంబంధించి వారి యొక్క కర్కాటక రాశిలోనే బుధగ్రహ సంచారం జరుగుతూ ఉంది. అయితే బుధుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి వాళ్ళ సొంత వ్యాపారం ఏదైతే ఉందో వ్యాపారానికి సంబంధించి ఇబ్బంది కలగొచ్చు. భార్యాభర్తల మధ్యలో ఏవైనా సరే భార్యాభర్త ఇద్దరు కలిసి ఉండేటువంటి సమయంలో ఏవైనా డిస్టర్బెన్సెస్ కూడా కలగొచ్చు.
రెండవది ఏమిటి అంటే పన్నెండవ స్థానమునందు వ్యయస్థానంలో సూర్యుడు మరియు గురు ఉన్నారు. దీని వలన రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రాజకీయ పరమైనటువంటి ఖర్చు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఉద్యోగం కోసం ఖర్చు, ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రమోషన్ కోసం ఖర్చు, అంటే డబ్బులు ఇచ్చైనా సరే ఖర్చు పెట్టైనా సరే వాళ్ళు ఏదో ఒకటి సాధించాలి. ద్వితీయ స్థానమునందు కుజుడు మరియు కేతుగ్రహాల యొక్క కలయిక ఉంది. ద్వితీయ స్థానం అంతకు మునిపే చెప్పుకున్నాం, ఆస్తులు అంతస్తులు వీటికి సంబంధించి కొంత అనుకున్న మేరకు వీరు ఆస్తులు కానీ కొనడాలు కానీ అన్నీ చేస్తారు, కానీ కొంత మేరకు మాత్రం సక్సెస్ కాదు. అనుకున్న భూమి ఇచ్చినటువంటి అడ్వాన్స్ కూడా తిరిగి తీసుకోవడము అది కరెక్ట్ కాదు, లిటిగేషన్ ల్యాండ్ అని చెప్పి వదిలేయడం మంచిది. ఏవైనా సరే లిటిగేషన్లో ఉండి కూడా భూమి కొంటే చిక్కుల్లో చిక్కుల్లో పడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది.
గురుగారు, ఈ రాశివారు ఏ పరిహారం చేస్తే మంచిది? ఏ రంగు వస్త్రాలు ధరిస్తే మంచి జరుగుతుంది?
ఈ యొక్క రాశి వారికి సంబంధించి అన్ని లైట్ కలర్ దుస్తులు వేసుకోవాలి. ఒకవేళ బ్లూ వేసుకోవాలనిపించినా లైట్, ఒకవేళ రెడ్ వేసుకోవాలనిపిస్తే థిక్ రెడ్ కాకుండా లైట్ కలర్లో ఉండేటువంటి బేబీ పింక్ లాంటి కలర్స్, ఈ ఇలాంటి కలర్స్ తప్ప థిక్ కలర్స్ వేసుకుంటే వీరికి అంత శ్రేయస్కరం కాదు ఒకటి. రెండవది, వీరు చేసేటువంటి దానం ఏదైనా ఉంటే బియ్యం, అంటే అనాథ శరణాలయాలకు కానీ ఏదైనా దేవాలయంలో అన్నదానం జరుగుతున్నప్పుడు కానీ బియ్యం దానం చేయడం చాలా మంచిది.
గురుగారు, ఈ వారం సింహరాశి వారికి ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి సంబంధించి ఈ వారం నందు ఖచ్చితంగా మంచి సత్ఫలితాలు పొందవచ్చు. సింహరాశిలోనే మనకి కుజుడు మరియు కేతుగ్రహాల యొక్క కలయిక అనేటువంటిది ఏర్పడింది. ఈ కుజకేతుల యొక్క కలయిక వల్ల కొంత డిస్టర్బెన్సులు ఉన్నప్పటికీ వీరికి చాలా బాగా ఉంటుంది. ఉదాహరణ చెప్పాలి అని అంటే వీరికి గతం కంటే గతంలో ఉన్నటువంటి స్థలం కంటే స్థల మార్పిడి జరిగే అవకాశం ఉంటుంది. అంతకుముందు ఉన్నంత ఫ్రీడంతో ఉండలేకపోవచ్చు, కానీ వీరికి ఉండేటువంటి మర్యాద, వీళ్ళకు ఉండేటువంటి పని అలాగే ఉంటుంది, వీరికి వచ్చేటువంటి ధనం కూడా అలాగే వస్తుంది. అంటే గతంలో వీరి చేతిలో ఉన్నటువంటివన్నీ కూడా ఇప్పుడు వీరి చేతిలో లేకుండా ముందు ముందు ఎవరి చేతిలోనో వీరు వీరు పనిచేయడం లాంటివి జరిగేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. వ్యయస్థానమునందు బుధుడు ఉండడం వల్ల ఏదైనా సరే ఉద్యోగం చేసుకుంటూనే ఏదైనా వ్యాపారం ప్రారంభించాలని ప్రయత్నం చేసి దాని వల్ల ఏదైనా కాస్త ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అలాగే ద్వితీయ లాభస్థానమునందు ఈ సూర్యుడు మరియు గురుగ్రహ సంచారం ఉంది. అలాగే దశమ స్థానంలో అంటే ప్రథమ లాభస్థానంలో శుక్రుడు ఉండడం వల్ల అప్పుడు భార్య ఎంటర్ అయ్యి ఏవైనా సరే ఖర్చులు ఏమైనా ఉంటే ఇంత కాదు ఇంత అని చెప్పి తను కాస్త ఖర్చులన్నీ కూడా కంట్రోల్ చేయడం, ఒకవేళ భార్య ఖర్చు పెడుతుంటే భర్త కంట్రోల్ చేయడం, ఇవన్నీ కూడా మంచి సత్ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అష్టమ స్థానంలో శనిగ్రహ సంచారం ఉంది. అష్టమ స్థానం ఎప్పుడైనా సరే ఆందోళన, భయం, అమ్మో నాకేదో అయిపోతుంది, నాకు నిద్ర పట్టట్లేదు, నేను చచ్చిపోతాను, విపరీతమైనటువంటి ఊపిరి ఆడట్లేదు, ఇక్కడ నొప్పి లేచిందంటే ఇక నాకు హార్ట్ అటాకే వస్తుంది ఇలా అనుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో చెబుతున్నా ఈ రాశి వారికి అలాంటివి ఏవీ లేవు. కాబట్టి అనవసరమైనటువంటి ఆ భయం ఉండకుండా ఉంటే మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేయాలి, ఏ దేవాలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఈ రాశి వారికి సంబంధించి ఖచ్చితంగా ప్రతి నిత్యము కూడా సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచి వారం రోజులు కూడా ఆరోగ్యం భాస్కర ఆదిత్యేత్ అన్న మంత్రం చదవడం కానీ, ఇంకా వీలైతే సూర్యాష్టకము అని ఉంటుందండి, ఈ సూర్యాష్టకం చదవాలి. ఈ రాశివారు సూర్యాష్టకంలో మంత్రం చాలా క్లియర్గా మనకు అర్థమవుతూ ఉంటే దాంట్లో ఉన్నవి ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే సప్తశ్వరదం ఆరూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉందంటారు గురుగారు?
కన్యారాశి వారికి సంబంధించి ఈ వారం నందు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వాస్తవంగా పన్నెండవ స్థానం వ్యయస్థానం అంటారు. ఆ వ్యయస్థానమునందు కుజుడు మరియు కేతుగ్రహాల యొక్క కలయిక ఉంది. ఈ కుజుడు కేతువుల యొక్క కలయిక వ్యయస్థానంలో ఉంది కాబట్టి, అందులో కుజుడు లాభంలో ఉన్నాడు కాబట్టి ఏదైనా ఒక భూ సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో వెళ్ళి చిక్కుకొని డబ్బులు పోగొట్టుకొని మళ్ళీ అందులో ఎంతో కొంత ధనం లాస్ అయ్యి మళ్ళీ కొంత భాగం తిరిగి వచ్చే అవకాశం ఉంది. అలాగే ఏకాదశ స్థానమునందు బుధగ్రహ సంచారం, అది ద్వితీయ లాభస్థానం. కానీ ఆ స్థానమునందు బుధుడు సంచారం చేయడం వలన కాస్త ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. వ్యాపార రీత్యా చేసేటువంటి ప్రయత్నాల్లో నష్టం వచ్చే అవకాశం ఉంది. అలాగే దశమ స్థానం లాభస్థానంలోనేమో సూర్యుడు గురువు వక్రంలో ఉన్నారు. దీనివలన వచ్చే లాభం కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇంటికి ధనం వచ్చినా అనవసరమైన ఖర్చు కావడము, ఇవ్వకూడని వాడికి డబ్బులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది. అష్టమ స్థానం నందు శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి ఏవైనా ఆందోళన, భయం ఇవన్నీ జరుగుతున్నాయనంటే ఆబ్వియస్గా మనకి ఏమవుతుంది అంటే ఒక భయం అనేది ఏర్పడుతుంది. అలా ఏర్పడ్డప్పుడు ఎటువంటి భయాందోళనలకు గురి కాకుండా వీరికి భార్య నుంచి సపోర్ట్ వస్తుంది. అలాగే షష్టమ స్థానం అంటే ఆరవ స్థానమునందు మీకు శనిగ్రహ సంచారం ఉంది. శని ఆరోగ్యము, సేవా దృక్పథము, వీటికి సంబంధించి ఆరవ స్థానాన్ని మనం పరిగణలోకి తీసుకుంటాం. అక్కడ శని ఉన్నాడు కాబట్టి ఆపదలో ఉన్న వాళ్ళకి ఇంత దారుణంగా ఉన్న ఆపదలో ఉన్న వాళ్ళకు ధనం సహాయం చేయడము ఇవన్నీ కూడా చేసే అవకాశం ఉంది.
ఈ రాశి వారు ఏ పరిహారం చేయాలి, ఏ పూజ చేస్తే మంచి జరుగుతుంది గురుగారు?
బుధ బుధగ్రహం వీరి యొక్క అధిదేవత కాబట్టి లక్ష్మీనారసింహస్వామి యొక్క ఆరాధన చేయొచ్చు. సుదర్శన హోమం లాంటివి చేసుకోవడం మంచిది. ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రం కూడా వీలైతే చదువుకుంటే చాలా మంచిది. తత్పురుషాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో చక్ర ప్రచోదయాత్ అన్న మంత్రము నూట ఎనిమిది మార్లు నిత్యము చదవడం వీరికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు.
గురుగారు, ఈ వారం తులారాశి వారికి ఎలా ఉందంటారు?
తులారాశి వారికి సంబంధించి ఈ వారంలో విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఎందుకంటే వీరికి వ్యయస్థానం నందు ఎటువంటి గ్రహ సంచారం కూడా లేదు. అలాగే లాభస్థానం, ద్వితీయ లాభస్థానం నందు కుజుడు మరియు కేతుగ్రహ సంచారం ఉండడం వలన వీరికి ఏదైనా సరే వచ్చేటువంటి ధన సంపార్జనలో భాగంగా కొంత భాగం వచ్చినప్పటికీ కొంత భాగం ఖర్చు అవుతున్నప్పటికీ అన్నీ కూడా మేనేజ్ చేస్తారు. తులారాశి అంటేనే మేనేజ్ చేయడం అనమాట. దశమ స్థానం నందు బుధగ్రహ సంచారం. వీరు ఏదైతే వ్యాపార రీత్యా ప్రారంభించి ఏవైనా పనులు చేస్తూ ఉంటే ఆ పనులలో కాస్త వ్యాపార సంబంధితమైనటువంటి దాంట్లో నో లాస్ నో ప్రాఫిట్గా ఉంటారు. నో లాస్ నో ప్రాఫిట్ అంటే నో లాస్ బాగానే ఉంది, నో ప్రాఫిట్ అంటే కూడా లాసేగా. కాబట్టి పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి తగ్గటువంటి ప్రతిఫలాలు పొందేటువంటి అవకాశం లేదు. అలాగే ఈ ఇందులో ఉన్నటువంటి వారికి నవమ స్థానం నందు గురువు మరియు సూర్యగ్రహ సంచారాలు ఉన్నాయి. అయితే నవమ స్థానం మనకు హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించి, అంటే ప్రాపర్ ఎడ్యుకేట్ చే చేసుకోవాల్సినటువంటి వాళ్ళు చేసుకోకపోవడం, పెద్దలు బాగా డబ్బులు ఖర్చు పెడితే ఆ డబ్బులు ఖర్చు పెట్టినంత మేరకు వీళ్ళు చదవలేకపోవడం, ఏవైనా చిన్న చిన్న సమస్యలు రావడం, దానివల్ల ఇబ్బందు ఇబ్బందులన్నీ కూడా పడడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. అష్టమ స్థానం నందు శుక్రగ్రహ సంచారం ఉంది. అష్టమ స్థానము భాగస్వామ్య వ్యాపారాలకు సంబంధించి, రహస్యాలకు సంబంధించి. కాబట్టి వీరు ఎంత గోప్యంగా ఉంచాలో అంతే గోప్యంగా ఉంచుతారు, ఎంత మేరకు చెప్పాలో అంత మేరకే చెప్పేటువంటి వాళ్ళు. అలాగే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారికి పంచమ స్థానం నందు రాహుగ్రహ సంచారం అనేటువంటిది ఉంది. రాహువు పిల్లలకు సంబంధించి, ప్రేమ వ్యవహారాలకు సంబంధించి ప్రతీతి కాబట్టి వీలైనంత వరకు కూడా వీరు ప్రేమ, ఏమైనా రిలేషన్షిప్ రిలేషన్షిప్లో ఉండడము, దాంట్లో మిస్లీడ్ అవ్వడము, ఇలాంటివి జరిగేటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచి జరుగుతుంది?
మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన, శ్రీ సూక్తం లాంటివి వినడము, లేదా అమ్మవారికి సంబంధించిన కనకధారాస్తవ స్తోత్రం లాంటివి చదవడము, వీలైతే వినడము, ఇలాంటివి చేస్తే మంచిది. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నీ చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అన్నటువంటి మంత్రం చదవడం కూడా విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు.
గురుగారు, ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారికి మిశ్రమ ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ఎందుకంటే పూర్వం ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు వీరిని కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే దశమ స్థానం అంటే లాభస్థానంలో కుజకేతువుల యొక్క కలయిక ఉంది. ఇది కొంతమేరకు వీరికి ఉపశమన కాలం అని చెప్పొచ్చు. ఎందుకంటే కేతువు నుంచి నష్టం ఏమవుతుంది అంటే పనులు మర్చిపోవడం, టైంకి వెళ్ళలేకపోవడం, ఒక మనిషికి ఏదైనా వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానం రీచ్ కాకపోవడం, ఇలాంటివి ఎఫెక్ట్ ఇస్తాయి. అదే కుజుడు లాభంలో ఉంటే ఏదైనా ఇల్లులు కొనడం, ఏవైనా సరే ప్రాపర్టీస్ పర్చేస్ చేయడం ఇలాంటివి చేసే అవకాశం ఉంది. అలాగే నవమ స్థానమునందు బుధగ్రహ సంచారము. తొమ్మిదవ స్థానం మనం ఇంతకుముందే చెప్పుకున్నాం హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించి, అంటే ప్రాపర్ ఎడ్యుకేషన్కి మనం డబ్బులు వెచ్చించినా దానికి సత్ఫలితాలు రాకపోవడం, లేదా వీళ్ళే సొంతంగా ఏదైనా ఎడ్యుకేషన్లో పార్టిసిపేట్ చేస్తే అది కూడా ప్రాపర్ రిజల్ట్ రాకపోవడం, ఇలాంటి ఇబ్బందులు కలగవచ్చు. అలాగే అష్టమ స్థానం నందు సూర్యుడు మరియు గురుగ్రహ సంచారం ఏదైతే ఉందో అది కూడా వీరికి అంత ప్రాపర్ అయినటువంటి ఉండదు. సప్తమ స్థానం నందు శుక్రగ్రహ సంచారం ఉంది. శుక్రుడు మంచి స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి భార్య నుండి లేదా భర్తకు భార్య భార్యకు భర్త నుండి మంచి ఎంకరేజ్మెంట్తో ఉండేటువంటి వాతావరణము, మంచి ఆరోగ్యవంతమైనటువంటి ఫ్యామిలీ లైఫ్ అనేటువంటిది ఉండే అవకాశం ఉంది.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచి జరుగుతుంది?
ఈ రాశి వారు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం మంచిది. అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అన్నటువంటి మంత్రం చదవడము. వీలైతే కుజగ్రహానికి సంబంధించిన జపం చేయించుకుంటే మంచిది, ఎందుకంటే పాపగ్రహంతో కలిసి ఉన్నాడు కాబట్టి. అలాగే వీలైతే ఎక్కడైనా గణపతి ఆలయంలో గుంజీలు తీస్తే మంచిది, తెలిసి తెలవక చేసిన తప్పుల కోసం. ఇలా చేయడం వలన వీరికి మంచి సత్ఫలితాలు పొందే అవకాశం ఉంది.
గురుగారు, ఈ వారం ధనస్సు రాశి వారికి ఎలా ఉందంటారు?
ధనుస్సు రాశి వారికి సంబంధించి తృతీయ స్థానం నందు రాహుగ్రహ సంచారం ఉంది. ఇలా తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం ఉంటే రాహువే మిస్కమ్యూనికేట్ చేసేటువంటి వాడు. అలాంటిది ఈ కమ్యూనికేట్ చేసేటువంటి స్థానంలో రాహు ఉండడం వల్ల ఏమవుతుంది అని అంటే కాస్త మనం ఒకటికి నాలుగు సార్లు చెప్పాల్సిన పరిస్థితికి రావడం. నేను ప్రాపర్గానే చెబుతున్నాను, మీకు అర్థం అవుతుందని చెప్పడం, అవతల వాళ్ళు కూడా అర్థం అవుతుంది అంటారు కానీ అర్థం కాదు. లేదా ఏవైనా సరే ఒక ఎవరికైనా మీరు మంచి చేద్దామని విష్ చేసినా వాళ్ళు ఇంకో రకంగా అర్థం చేసుకోవడం, ఎవరికైనా మీ డ్రెస్ బాగుందని చెప్పినా వాళ్ళు నెగిటివ్గా అర్థం చేసుకోవడం, ఇలాంటి అవకాశాలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే నాలుగవ స్థానమునందు శనిగ్రహ సంచారం ఉంది. నాలుగవ స్థానం కుటుంబము, అలాగే వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఆచార వ్యవహారాలు, ఇవన్నీ కూడా శనిగ్రహ సంచారం వల్ల మంచి సత్ఫలితాలే పొందుతారు. ఆరవ స్థానంలో శుక్రగ్రహ సంచారం ఉంది. ఆరవ స్థానం మనకు ఆరోగ్యము, సేవ, దృక్పథం వీటికి సంబంధించి. భార్య నుండి శుక్రుడు ఏం చేస్తాడంటే భార్య ద్వారా ఆరోగ్యము అన్నీ కూడా కల్పిస్తాడు, లేదా భార్యకు భర్త ద్వారా ఆరోగ్యం అన్నీ కూడా కల్పిస్తాడు. సప్తమ స్థానంలో సూర్యుడు గురుడు ఉండడం వలన, అవి కూడా వక్రంలో ఉండడం వలన అవతల వాళ్ళు ఏం చేసినా మీ బెటర్ హాఫ్స్ మీరు మాత్రం దాన్ని నెగిటివ్గా తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు మీకు మంచి చేద్దామని చూసినా అర్థం చేసుకోలేని పరిస్థితి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచి జరుగుతుంది?
ఈ రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా చేయవలసినటువంటి పరిహారాల విషయానికి వస్తే దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది, గురుపాదుకా స్తోత్రం చదువుకోవడం మంచిది.
గురుగారు, ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉందంటారు?
మకర రాశి వారికి సంబంధించి ద్వితీయ స్థానమునందు రాహుగ్రహ సంచారం, తృతీయ స్థానం నందు శనిగ్రహ సంచారం, ఇవన్నీ కూడా మంచి సత్ఫలితాలే పొందుతారు. ఎటువంటి నెగిటివిటీ అనేటువంటిది వీళ్ళ ద్వారా ఉండదు. కానీ చతుర్థ స్థానమునందు శుక్రగ్రహ సంచారం, ఇది కూడా శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి కుటుంబంలో ఉన్న వాళ్ళంతా అర్థం చేసుకుంటారు, తల్లిదండ్రులు అర్థం చేసుకుంటారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఎక్కడైతే ఈ యొక్క తల్లిదండ్రులు, కుటుంబము, స్వీయ ఆరోగ్యం ఇవన్నీ బాగుంటాయో, ప్రొఫెషనల్ లైఫ్ కూడా బాగుంటుందో, పర్సనల్ లైఫ్లో భార్య తరపు నుండి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మనకు ఆరవ స్థానము, ఏడవ స్థానం ఏదైతే ఉందో వాటి రీత్యా అస్సలు ఉన్న గ్రహాలన్నీ కూడా వక్రంలోనే ఉన్నాయి. కాబట్టి మకర రాశి వారికి సంబంధించి ఆరవ స్థానమునందు బుధుడు, అలాగే ఏడవ స్థానమునందు కుజకేతువుల కలయిక ఉండడం వలన మీ ప్రొఫెషనల్ లైఫ్ బాగుంటే పర్సనల్ లైఫ్ బాగుండదు, పర్సనల్ లైఫ్ బాగుంటే ప్రొఫెషనల్ లైఫ్ బాగుండదు ఈ వారంలో. కాబట్టి వీలైనంత వరకు కూడా ఏ విషయాన్ని కూడా రంధ్రాన్వేషణ చేయకుండా ఉంటే మంచిది. ఎందుకు అలా జరిగింది, ఎందుకు లేట్ అయ్యావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఇలాంటివన్నీ కూడా తెలుసుకోవడం వల్ల ఏమవుతుందనంటే ఏమీ లేదు, అతిగా వెళ్తే అతిగా వెళ్తే మనకు మిగిలేది శూన్యం.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచి జరుగుతుంది?
అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన చేయడం మంచిది. అష్టమూలికా తైలం అంటే ఎక్కడికి వెళ్ళి కొనాల్సిన పని లేదండి. ఎనిమిది రకాల నూనెలు మనమే చేసుకోవచ్చు, దాంట్లో ఆవు నెయ్యి కూడా కలపచ్చు. నిత్యం దీపారాధన చేయడం అత్యంత శ్రేష్టము. చాలామంది మట్టి దీపారాధన చేసేటప్పుడు ఒకసారి తెచ్చి రోజు వాడుతున్నారు. ఒకసారి తెచ్చిన మట్టి దీపారాధన మళ్ళీ పనికిరాదు. మీరు అలా దీపారాధన చేయాలంటే ఇంటి బయట పనికొస్తుంది. మీ మెయిన్ గడప బయట మనకున్నటువంటి తులసి చెట్టు దగ్గర పెట్టొచ్చు, తప్పులేదు. కానీ ఇంటి లోపల వాడితే నిత్యం కొత్తది వాడాలి, లేదా ఇత్తడి దాంట్లో పెట్టడం చాలా చాలా మంచిది.
గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉందంటారు?
కుంభరాశి వారికి సంబంధించి వారి యొక్క స్వక్షేత్రం నందు రాహుగ్రహ సంచారం, ద్వితీయ స్థానం నందు శనిగ్రహ సంచారం ఉంది. రాహు ఎప్పుడైతే వారి యొక్క స్వ స్వక్షేత్రంలో ఉంటాడో దాని వలన ఏమవుతుందనంటే స్వీయ బిహేవియర్ అనేది కొంచెం మార్పు ఉంటుంది, ఆడుగా ఉంటుంది. జనాలు వచ్చి చెప్తారు, ఈ వారం నువ్వు ఎందుకో కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్నావు, ఏదో కొంచెం డిఫరెంట్గా మాట్లాడుతున్నావు, వేషధారణ మారింది, మాట మారింది, ఇలా అనే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం గుర్తుంచుకొని, ఎందుకంటే కుంభరాశి అంటేనే మనకి ప్రాపర్గా చూస్తే కుండ. ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందనంటే కూర్చొని చేసే ఉద్యోగాలు ఉంటాయి. అయితే అతను కూర్చొని చేసే ఉద్యోగం ప్యూన్ ఉద్యోగం అయినా ఉంటుంది, పిలిస్తేనే వెళ్ళి పనిచేసి రావాలి. లేదు మంచి ఐఏఎస్ క్యాడర్లో ఉన్నటువంటి వాళ్ళైనా ఉంటారు తప్ప మనకు ఫీల్డ్లోకి వెళ్ళిపోయి వర్క్ చేసేటువంటి వాళ్ళు కుంభరాశి వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే అలా ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా కాస్త మంచిగా నీట్గా తయారయ్యి కరెక్ట్ ప్రాపర్ రెస్పాన్సిబుల్ అనేటువంటివి వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ద్వితీయ స్థానంలో శనిగ్రహ సంచారం, అది కూడా శని చాలా బాగున్నాడు కాబట్టి ఆర్థిక ఆస్తులకు సంబంధించి చాలా అద్భుతంగా ఉండే అవకాశం ఉంది. అలాగే చతుర్థ స్థానం నందు శుక్రగ్రహ సంచారం ఉంది. చతుర్థ స్థానం కుటుంబము, తల్లిదండ్రులు, మీ యొక్క ఆచార వ్యవహారాలు ఇవి కూడా మీ భార్య ద్వారా చాలా మెప్పు పొందే అవకాశం ఉంది. ఈ పరంగా పంచమ స్థానంలో శుక్రుడు మరియు పంచమ స్థానంలో సూర్యుడు మరియు గురుగ్రహ సంచారం ఉంది. ప్రాపర్గా కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకుంటే బాగుంటుంది. కానీ ఏవైనా తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా ఇబ్బంది పడే అవకాశం అటు ఆఫీస్లో ఉంటుంది, అటు పనిచేసే వ్యాపార స్థలం దగ్గర ఉంటుంది, లేదా కుటుంబంలో కూడా ఉంటుంది.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచి జరుగుతుంది?
ఈ రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా మనకి నువ్వుల పట్టి అంటారు లేదా నువ్వుల ఉండలు అంటారు కదా, ఈ నువ్వుల ఉండలు వీలైనంత మంది అనాథ పిల్లలకు కానీ, లేకుంటే ఆకలికి క్షుద్బాధతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కానీ భోజనం పెడుతూ ఈ నువ్వుల లడ్డూని దానంగా ఇవ్వాలి. అలాగే ఒక దేవాలయం చాలా చిన్న గుడి, ఎక్కువ ఇన్కమ్ లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, నూనె బాటిల్ దానం చేయండి. ఎందుకంటే నూనెకి ఇనుముకి అధిపతి శని, ఆ శని ఈ యొక్క రాశ్యాధిపతి కాబట్టి వీరికి ఉన్నటువంటి గ్రహం ప్రభావం వల్ల శని తిరోగమనం కూడా అవుతున్నాడు. నెక్స్ట్ ఇలాంటివన్నీ జరిగేటప్పుడు తీవ్రమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అవి రాకుండా ఇప్పుడు నేను చెప్పినవి చాలా సహాయపడతాయి.
గురుగారు, ఈ వారం మీనరాశి వారికి ఎలా ఉందంటారు?
మీనరాశి వారికి సంబంధించి ఇప్పటికే వారు ఏలిననాటి శని ప్రభావం వల్ల ఉన్నారు. కానీ ఈ గ్రహ సంచారాల్లో భాగంగా బుధాదిత్య యోగం మరికొన్ని రోజుల తర్వాతకు వస్తుంది. అప్పటి వరకు ఎటువంటి పనులు ఏవైనా ఉన్నా పెండింగ్ పెట్టుకోవడం మంచిది. ఈ మధ్యకాలంలో ఏం చేసినా వాళ్ళకు రిజల్ట్ అంత బాగా వచ్చే అవకాశం అయితే లేదు ఒకటి. రెండవది ఏంటి అంటే వీరికి స్వక్షేత్రంలో శని ఉన్నాడు, శని ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి అంతో ఇంతో వీరికి పరిస్థితి బాగుంది. వీరికి కాకుండా ఇతరత్ర ఇంకా ఏ గ్రహంలో ఏ రాశిలో ఉన్నటువంటి వారికైనా సరే కాస్త అగ్నితత్వ రాశిగా ఉన్నటువంటి వాళ్ళ దాంట్లో కనుక శని ప్రవేశించి వాళ్ళకి ఏలినాటి శని ఉంటే చాలా ఇబ్బంది పెడతాడు. నిజం చెప్పాలంటే ఇప్పుడు మీన రాశి వాళ్ళు ఏవైతే వాళ్ళకి ఇబ్బంది ఉంది అనుకుంటున్నారో ఇతరత్ర ఇంకెవరినన్నా ఏలినాటి శని వచ్చినప్పుడు కనుక్కొని చూడండి, అంత ప్రభావం ఉండదు, వారికి ఉన్నంత ప్రభావం వీరికి లేదు. కాబట్టి మీకు ఒకవేళ ప్రాబ్లం వచ్చినా ఇంటి నుండి సహాయం వస్తుంది, లేదా స్నేహితుల నుండి సహాయం వస్తుంది, అన్నదమ్ముల నుండైనా సహాయం వస్తుంది. వీరి వ్యక్తిత్వం ఏంటంటే ఎక్కువ శాతం ఎవరి దగ్గర సహాయం తీసుకోకుండా ఉండేటువంటి తత్వం వీరిది. కాబట్టి తృతీయ స్థానమునందు శుక్రగ్రహ సంచారం ఉంది. భార్య నుండి మంచి కమ్యూనికేషన్ అనేటువంటిది ఏర్పడుతుంది. నాలుగవ స్థానంలో సూర్యుడు గురుగ్రహ సంచారం ఉంది. దీని వలన ఏంటంటే కుటుంబంలో ఏవైనా చిన్న చిన్న గొడవలు చికాకులు రావడం, వీరిని తక్కువ చేసి మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. ఐదవ స్థానం నందు బుధగ్రహ సంచారం ఉంది. ఐదవ స్థానం పిల్లలకి, ప్రేమకి, ఏదైనా సరే వ్యవ ప్రేమించాలి అనేటువంటి తత్వము, లేదా ఏదైనా ఎఫైర్గా ఉండడము, లేదా ఒక రిలేషన్షిప్లో ఉండడము. ఎఫైర్ వేరు, రిలేషన్షిప్ వేరు. ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకెవరినైనా ప్రేమిస్తే అది ఎఫైర్ కిందికి మారుతుంది. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా వీరికి వక్రీకరించే అవకాశమే తప్ప లాభం మాత్రం అయ్యేటువంటిది లేదు.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచి జరుగుతుంది?
మహన్యాసపూర్వక రుద్రాభిషేకం లేదా మహాలింగార్చన, మూడు వందల అరవై ఐదు లింగాలతోని అభిషేకం చేస్తారు. అలా చేయడం. ఓం నమ శివాయ అన్న మంత్రం ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదువుకోండి. ఏదన్నా పనులు జరగట్లేదు, విఘ్నాలు కలుగుతున్నాయంటే ఓం గం గణపతయే నమః అన్న మంత్రం చదువుకోండి. ఏ మంత్రం చదివినా మనం ఆ మంత్రం ఇక ఆపి ఇంకెక్కడన్నా పనికి వెళ్ళాలి అంటే, పనికి వెళ్తున్నాం అంటే ఇలా చేయి చూపించి చేతిలో నీళ్లు పోసుకుంటూ తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని నీళ్ళు వదిలిపెట్టాలి. వదిలిన నీళ్లు కింద ప్లేట్లో పడాలి ఏదన్నా.
ద్వాదశ రాశుల వారికి కలిగే ఫలితాలు, పాటించవలసిన పరిహారాల గురించి చాలా స్పష్టంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.